హాయ్ ఫ్రెండ్స్, అవాజు. ఈరోజు మనం ఈ వీడియోలో twenty nine July two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ గాను, లో వచ్చేసి twenty four thousand seven hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు twenty nine July two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో trading చేసినా సరే లేదా ఆప్షన్ trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్, లో వచ్చేసి twenty four thousand seven hundred. ఈ టూ నెంబర్స్ మధ్య niftyfifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index banknifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి fifty one thousand six hundred గాను, లో వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ నైన్ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి twenty nine July two thousand twenty four నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి fifty one thousand six hundred, లో వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ నైన్ హండ్రెడ్. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి స్కోప్ కనిపిస్తుంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి twenty three thousand four hundred fifty, లో వచ్చేసి twenty three thousand one hundred fifty రావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు twenty nine July two thousand twenty four నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty three thousand four fifty, లో వచ్చేసి twenty three thousand one fifty. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా twenty nine July two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకున్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతుంది. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు సీ టౌన్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే nine thirty nine forty five వరకు సీ టౌన్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ నైన్ ఫార్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు వన్ తర్వాత సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక ట్వంటీ నైన్ జూలై రోజు market maximum sideways sideways అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. అలా లేని పక్షంలో మార్కెట్ కొద్ది వరకు ఫాల్ కావడానికి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో ఈ విషయాన్ని కొంచెం దృష్టిలో ఉంచుకొని ట్రై చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ నేను సైడ్ వేస్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు సిఈఎన్ తీసుకున్నాను అనుకోండి, నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. లేదు మార్కెట్ పడిపోతుంది అనుకోండి, పిఈఎన్ తీసుకుంటే నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.